అధ్యక్ష ఈరోజు గౌరవ సభ్యులు క్వశ్చన్ అడిగారు అధ్యక్ష ఇక్కడ విషయం ఏంటంటే అధ్యక్ష మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి చేశారు తర్వాత ఆయన ఎంపీ చేశారు తర్వాత ఒకసారి ఎమ్మెల్యే చేశారు తర్వాత ముఖ్యమంత్రి చేశారు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు అధ్యక్ష అయితే నేనేమంటాను అధ్యక్ష ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న మనిషి ఇంత రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలోంచి వచ్చిన మనిషి ఒక గవర్నమెంట్ మీద ఆరోపణ చేసేటప్పుడు దానికి ఒక నిబద్ధత ఉండాలి దానికొక సార్థకత ఉండాలి ఏదైనా దానిలో ఒక నిజం ఉండాలి అని మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేయటం అనేది నిజంగా ఈరోజు మనం దురదృష్టం కింద భావించాలి అధ్యక్ష ఎందుకంటే ఈరోజు రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు తర్వాత పోతే తర్వాత విషయం అధ్యక్ష కానీ నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఆరు హత్యలు జరిగినాయి ఒకసారి ముప్పై ఒకటను ఒకసారి లేదు అనుకుంటే గవర్నర్ గారికి ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై అని ఒకసారి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇచ్చుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారా ఆయన ఏమైనా తాపత్రయపడుతున్నారా అంటే ఎంత తొందరగా ముప్పై ఐదు హత్యలు జరిగి ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో కూర్చు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఆరుకి సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ప్రశ్నకి సార్ ఆన్సర్ చేయకుండా పక్కన పక్కకి వెళ్ళిపోయారు ఏమేనంటే రెడ్ బుక్ చూపిస్తారు విషయం ఏంటంటే ముప్పై ఆరు కేసులు ఒకటే కదా అధ్యక్ష ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సుమారుగా ఒక ఐదు వందల పైగా దాడులు జరిగినాయి వెయ్యికి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయి అన్న పోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష నేను చాలా క్లియర్ గా నిన్న హౌస్ లోని క్వశ్చన్ అవర్ లో ఇదే క్వశ్చన్ ఒక అసెంబ్లీలో సభ్యులు అడిగినప్పుడు ఇదే క్వశ్చన్కి సమాధానం చెప్పాను ఈ రోజు ఇక్కడ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఇక్కడికి వచ్చున్నాను నిన్న కూడా వైట్ పేపర్ రిలీజ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ అసెంబ్లీలోని ఇక్కడ కౌన్సిల్ నేను కూడా క్లియర్ గా నేను నేనేమంటానంటే అధ్యక్ష చాలా క్లియర్ గా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా గవర్నర్ గారికి మీరు ముప్పై ఒకటేనే రాశారనుకోండి పోనీ ముప్పై ఒకటే దాని మీద మేము ఆగుతాం ఆ ముప్పై ఒక్క మంది ఎవరున్నారు ఏ ప్లేస్ లో ఎవరు చంపారు కొన్ని ఎవరు చచ్చిపోయారు మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి అవి రాజకీయ హత్యలు అని మాట్లాడుతున్నారు కదా ఆ లిస్ట్ ఇవ్వండి మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరపున మేమందరం సిద్ధంగా ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు ఎక్కడ దారులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష ఆ దారులు జరిగిన ప్లేస్ చెప్పనండి ఒకవేళ మా దృష్టికి రాలేదేమో మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి రాలేదేమో ఒకసారి మీ దృష్టిలో ఏమనుంటే చూపించండి ఒకసారి మేము చర్యలు తీసుకుంటాం అంటే ఈ రోజుకి కూడా అది లేకుండా పైగా రాజకీయంగా మా మీద దాడులు చేశారు ఏం దాడులు అధ్యక్ష ఈ రోజు ఒకసారి విషయం అధ్యక్ష ఇక్కడ మేమందరం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఇక్కడ అందరూ కూడా మంత్రులు ఉన్నారు అధ్యక్ష ఎమ్మెల్సీలు ఉన్నారు అధ్యక్ష ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్క కేసు కూడా లేకుండా ఎమ్మెల్యేని కాని మంత్రి ఎమ్మెల్సీని కానీ మంత్రిని గాని చూపించమన్నారు అధ్యక్ష ఈ రోజు నేను అడిగితే ఒకసారి ఎంతమంది మీద కేసులు ఉన్నాయంటే మేము చేతులు ఎత్తాం అధ్యక్ష ఒక్కసారి ఎవరైనా చేతిరెత్త పరిస్థితి ఏదైనా ఉందండి ఎవరి మీద కేసులు ఉన్నాయా కేసులు ఉన్న ఒకసారి ఛాన్స్ రాజ్ చేసుకుంటే ఇంక్లూడింగ్ మీ నా మీద ఒక ఇరవై మూడు కేసులు లోకేష్ గారి మీద ఒక ఇరవై మూడు కేసులు ఇరవై మూడు కేసులు అందరి మీద మినిమం ప్లస్ టెన్ ప్లస్ అధ్యక్ష అంటే ఇన్ని కేసులు మా మీద పెట్టి పెట్టి ఈ రోజు మేము ఏదో వాళ్ళ మీద కేసులు పెట్టామని చెప్పి తిరిగి మా మీద క్వశ్చన్ చేయడం అధ్యక్ష మీ మీద కూడా ఉన్నాయా సార్ కేసులు కూడా ఉన్నాయి అధ్యక్ష అంటే ఓవరాల్ గా ఇక్కడ మేడం గారు కూడా ఒకసారి ప్రతిపక్షాలకి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం ఆటోమేటిక్ గా వస్తాయి అధ్యక్ష అదే అధ్యక్ష ఓ పని చేస్తాను అధ్యక్ష ఇంకొకటి మా సభ్యులు కూడా సలహా ఇచ్చారు ఈ రోజు ఎక్కడ ఫీల్డ్ విజిట్ కెళ్దాం అధ్యక్ష ఎక్కడ ఏం జరిగింది అన్న దానికి పులి ఎమ్మెల్యే గారిని రమ్మనండి ఫీల్డ్ విజిట్ కూడా మేము వెళ్తాం అంటే ఓవరాల్ గా చెప్పాలంటే ఈయన హత్యలు జరిగిపోయి అని చెప్పి ఒక రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయడానికి అధ్యక్ష ఇదంతా కాజ్ ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అతని పరిశ్రమలు తెచ్చుకోలేకపోయాడు పెట్టుబడులు తెచ్చుకోలేకపోయాడు రాష్ట్ర అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్లలేకపోయాడు కేవలం దోపిడీకి దారుణాలకి అవినీతికి అడ్డాగా మార్చాడు ఈ రోజు మళ్ళా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వస్తే గనక ఈ రాష్ట్రానికి మంచి జరిగిపోతుందని అతి భయంతో ఈ రోజు రాష్ట్రం మీద బురద జల్లడానికి రాష్ట్ర దెబ్బ దెబ్బతీయడానికి ఈ రోజు పర్టికులర్ గా ఈ రకమైన ఆరోపణలు చేయటం అన్నది నిజంగా చాలా బాధాకరం అధ్యక్ష దీని మీద కౌన్సిల్ కూడా నేను చెప్తున్నాను అధ్యక్ష కౌన్సిల్ లో కూడా దీని మీద ఒకసారి మీరు కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే గవర్నమెంట్ మీద ఇటువంటి ఆరోపణలు ఒక ఎమ్మెల్యే చేయటం అన్నది ఎంతవరకు సమంజసం దానికి ఇక్కడ ఉన్న ఎందుకని మీరు అడగవచ్చు ఎమ్మెల్యే విషయం ఇక్కడ ఎమ్మెల్సీల దగ్గర మీరు కౌన్సిల్ ఎందుకు అడుగుతున్నారని దానికి అధ్యక్షత వహించిన పులివెందుల ఎమ్మెల్యే కనకాతల వత్తాజ్ గా ఇంతమంది ఎమ్మెల్సీలు అందరూ కూడా ఆబ్సెంట్ అయి వెళ్ళారు అధ్యక్ష దానికి వత్తాసు పలికారు అధ్యక్ష సో వీళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసినట్టే డెఫినెట్ గా దాని మీద మనందరం కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష ఇప్పుడు విషయం ఏంటంటే గులివింద గింజకి కింద మచ్చ కనిపించదంట ఈ నేమో అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా పోల్చడాలు దారుణాలు హత్యలు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించడం ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష ఒకటి అధ్యక్ష చెప్తున్నా ఈ రోజు వరకు గవర్నమెంట్ కట్టుబడి ఉంది వినుకొండలో హత్య జరిగింది రెండు వర్గాల మధ్యలో హత్య జరిగినాయి చంపుకోవడం అనేది నిజంగా చాలా పొరపాటు వెంటనే ఇమీడియట్గా మేము ఎవరైతే నిందితున్నారో వాళ్ళని పట్టుకున్నామే ఎక్కడైతే అబ్యూజెస్ ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ చిన్నపిల్లల మీద ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతున్నాయో ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న వెంటనే ఇమీడియట్గా ఈ రోజుకి కూడా రిమాండ్లో లో ఉన్నారే ప్రతి ఒక్కరు కూడా రిమాండ్ లో ఉన్నారే మేము ఎవరిని ఉదాసీనంగా వదిలేలేదే ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి పులివేందల ఎమ్మెల్యే గారి ఇంటికి అదే దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష దిశా పోలీస్ స్టేషన్ ఎదురుగా దిశా పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్ ఎందుకంటే జరక్కోకుండా చూడండి సరే సార్ పట్టుకోవడం కాదు జరక్కోండి చూడండి సార్ నేను చెప్పేది లాస్ట్ జరుగు చెప్తున్నాను సార్ జరగవండి చూడండి జరగకుండా పట్టుకున్నాం అంటే అలా జరుగుతా ఉంటే పట్టుకుంటే కాదు కదా మీరు అన్నది కరెక్ట్ మీరు జరగకుండా చూడండి మీరు అన్నది కరెక్ట్ అయ్య ఇప్పుడు విషయం ఏంటంటే పట్టుకోకుండా చూడడానికి పోలీసులు బలపైతే పోకుండా చూడటం కాదు అదే పట్టుకోకుండా చూడటం చూడడానికి జరగకుండా చూడడానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్ పోలీసులు బలోపేతం చేయడానికి ఈరోజు పరిస్థితి వ్యవస్థలు ఎలా ఉన్నాయి సార్ ఈ రోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం ఈ రోజు ఇప్పుడు విషయం ఏంటంటే ఎందుకు ఈ వేసారని చెప్తాను అధ్యక్ష మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళ మీడియాకి అక్కడ ఉన్న పెద్దలకి ఢిల్లీ పెద్దలకి ఇవ్వడానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి ఏదైనా ఉంటే చర్చకి రండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఉన్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా మళ్ళీ రండి ఒకసారి వచ్చిన తర్వాత చర్చకి రండి డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం వాస్తవాలను ప్రజలకు తెలియజెప్దాం మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను